VTV Telangana news కి స్వాగతం.
అబ్దుల్లాపూర్ మెట్టుపర్ది పెద్ద అంబర్పేట లక్ష్మారెడ్డి పాలెంలోని వెంకటేశ్వర కాలనీలో విజయవాడ హైవేకి ఒక నిమిషం కూతవేటులో ప్లాట్ నెంబర్ 92, సర్వే నెంబర్ 583లో నార్త్ ఫేసింగ్తో ఉన్న 267 గజాల స్థలం అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ మేరకు ల్యాండ్ ఓనర్ మాట్లాడుతూ సరైన అప్రూవల్తో ఈ స్థలం అమ్మకానికి సిద్ధంగా ఉందని అన్నారు. దీనిని అవధాని లేఅవుట్ అని అంటారు. 267 గజాలు 40 ఇంటూ 60 డైమెన్షన్తో 30 ఫీట్ రోడ్డుతో కూడిన ఈ స్థలాన్ని విక్రయిస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ 50,000 గజం నడుస్తుందని, దాని ప్రకారమే ఈ స్థలాన్ని విక్రయిస్తామని తెలిపారు. అన్ని సదుపాయాలకు నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్న, ప్రకృతికి దగ్గరగా ఉన్న ఈ స్థలాన్ని సొంతం చేసుకునేందుకు 9848667047 నెంబరుకు సంప్రదించవలసిందిగా కోరారు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. ఇది లక్ష్మారెడ్డిపాలెం హయత్ నగర్లో ఉన్న 267 గజాల 40-60 డైమెన్షన్తో ఉన్న నార్త్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఇది ప్లాట్ నెంబర్ 92, సర్వే నెంబర్ 583, అవధాని లేఅవుట్లో ఉన్న 267 గజాల 40-60 డైమెన్షన్తో ఉన్న 267 గజాల ప్లాట్ అండి. నార్త్ ఫేసింగ్ ఇది, అది ఈస్ట్ ఫేసింగ్. ఇది ఫ్రంట్ 30 ఫీట్ రోడ్ ఉందండి ఇక్కడ. సో ఇది చాలా డీసెంట్ ఏరియా అండి. లక్ష్మారెడ్డిపాలెం అనేది పెద్దమ్మర్పేటకి కంట్రోల్కి వస్తుంది ఈ ప్లాటు. ఇది హయత్ నగర్కి చాలా దగ్గరలో ఉందండి. ఇక్కడ త్వరలో హయత్ నగర్లో మెట్రో స్టేషన్ కూడా రాబోతుంది. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే చేరుకోవచ్చు. అంచేత ఇది చాలా మంచి డీసెంట్ కాలనీ. దీని పేరు వెంకటేశ్వర కాలనీ అని పెట్టారండి పేరు. అంచేత ఇది ఎవరికి కావాలంటే వాళ్ళు నాకు ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి ప్లాట్ నెంబర్ 92, 9848667047. మళ్ళీ ఇంకోసారి చెప్తానండి, 9848667047. నా పేరు రామప్రసాద్. మీరు ఎప్పుడైనా నాకు కాల్ చేయొచ్చు. మళ్ళీ ఇంకోసారి ఒకసారి ఫైనల్గా మళ్ళీ చెప్తున్నానండి, ఇది సర్వే నెంబర్ 583, ప్లాట్ నెంబర్ 92. దీని ధర వచ్చేసి గజం 50,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు మాట్లాడచ్చు మాతో. మొత్తం ఇది 267 square yards, 40-60 dimension, 40 వచ్చేసి ఫేసింగ్ అండి, డెప్త్ వచ్చేసి 60, 40 ఇంటూ 60, 267 గజాలు, north facing. That's it sir. నమస్కారం.